అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. vivekananda Reddy గారి మర్డర్ గురించి ఎప్పటి నుంచో మాట్లాడాలనుకుంటున్నాను, బట్ కొంచెం ఛానల్ రీచ్ అయిన తర్వాత మాట్లాడదామని ఆగాను. సో అయితే ఈవిడ సునీత గారు కానీ షర్మిల గారు కానీ చెప్తుంది ఏంటంటే అవినాష్ రెడ్డి చంపేశాడని, అతని ప్రమేయం ఉందని చెప్తున్నారు. జగన్ గారు అయితే మాత్రం ఎవరు చంపారో దేవుడికి తెలుసు, మా బాబాయికి తెలుసు, కడప పులివెందుల ప్రజలకు తెలుసు అని చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడికి తెలిసినంత మాత్రాన దేవుడు వచ్చి ఇక్కడ శిక్షలు వేయించడు కదండి, శిక్ష పడేలా చేయలేడు కదా. అందుకే కదా మీలాంటి వాళ్ళని ఎన్నుకుని చట్టం అందరికీ సమానంగాను ప్రజలను అందరినీ సమానంగా చూస్తానని మీరు చేసిన ప్రమాణం మీరు మర్చిపోయినట్టున్నారు. అసలు మీ స్థానం ఆ స్థానంలో కూర్చోబెట్టిందే దానికి, అది మర్చిపోయినట్టున్నాడు ఈయన. మరి గుర్తులేదో నాకు తెలియదు. ఆ ప్రమాణంలో మీనింగ్ అదే ఈయనకి తెలీదో మరి లేకపోతే అంటే ఈయన చదువుతూ ఉంటాం అలవాటు కాబట్టి దాంట్లో మీనింగ్ పని లేదనుకున్నారో మరి మీనింగ్ అవసరం లేదనుకున్నారో ఆ పేపర్ చదివేశారేమో నాకు తెలియదు, కానీ దాంట్లో మీనింగ్ అదేనండి. ఎందుకంటే అందరినీ సమానంగా చూడటం చట్టపరంగా కానీ న్యాయపరంగా అన్ని విధాలుగా సమానంగా అవకాశాలు కల్పించడం ఇవన్నీ చేశారు. మరి మీరు మర్చిపోయారేమో. ప్రజలకు కూడా పెద్దగా పని లేదండి వాటితో. కానీ సరే కొంతమంది ప్రజలకు పని లేకపోయినా మరి నాలాంటి వాళ్ళని ఎవరో కొంతమంది మా బాధ్యతగా అడుగుతాం, ఎందుకంటే రాష్ట్రం అనుకుంటాం కాబట్టి. దేవుడు వచ్చి నిజంగానే తప్పు చేసిన వాళ్ళని శిక్షణ చేస్తే మీరు అసలు సీఎం ముఖ్యమంత్రి స్థానంలో ఉండేవారే కదా కదా, అలా జరగదు కదా. సరే ప్రజలు కొంతమంది అందరూ కలిసి ఎక్కువ పర్సెంట్ ఎవరైతే అలా ముఖ్యమంత్రి అవుతారు. మీరు అయ్యారు, మీరు చేయాల్సిన బాధ్యత అంతకులు ఎవరైనా కనిపెట్టాల్సిన బాధ్యత మీది. మీకు తెలుసు అంటున్నారు, అసలు పులివెందుల ప్రజలు మొత్తానికి తెలుసు అంటున్నారు మీరు. అయితే మీకు కూడా తెలిసి ఉండాలి. మరి మీరు ఎందుకని అతను పట్టుకోలేదు, అరెస్ట్ చేయించలేదు? మీరు ప్రమాణం చేసింది అదే కదా, మీ బాధ్యత కదా, మీ పని అది కదా. మీరు ముఖ్యమంత్రి అండి బాబు, మామూలు వ్యక్తి కాదు. ఏదో రోడ్డును పోయే వాళ్ళ మాట్లాడేస్తున్నాడు, నాకు అర్థం కావట్లా. మీరు రోడ్డును పోయే దానే కాదు, మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, ప్రమాణం చేసి అక్కడ కూర్చున్న వ్యక్తి. ఆ ప్రమాణానికి విలువిస్తే మీరు చేయాల్సింది అది, అంతే తప్ప ఇక్కడికి వచ్చి కూర్చుని మైకుల ముందు ప్రజల ముందు ఎవరు చేశారో అందరికీ తెలుసు, బాధ్యత ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి ఎవరు అలా మాట్లాడు నాకు తెలుసు. మీరు బాధ్యత లేకుండా మీరు చేసిన ప్రమాణానికి విలువ ఇవ్వకుండా ఉండే వాళ్ళు మాత్రమే మాట్లాడతారు. అలాగే నిజంగా తెలుసున్నప్పుడు మీరు చట్టపరంగా చర్యలు ఎందుకు తీసుకోలేదంటున్నా. నిజంగానే మీ చెల్లెలే చంపేసింది, కొంచెం చంపించేశారు ఆవిడే, సునీత గారే చంపించేశారు, ఆయన భర్త చంపించేశారు, పోనీ ఆస్తి కోసమే చంపించేశారు. చంపించేసినప్పుడు నిజంగా అలాగే జరిగితే మీరు చర్యలు ఎందుకు తీసుకోలేదు? సిబిఐకి ఇవ్వకముందు 2 సంవత్సరాల పాటు మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆ కేసు గురించి సరిగా ఎంక్వైరీ ఎందుకు చేయలేదు అంటున్నా. పోనీ ఆవిడే చేశారు, ఆయన భర్త ఆస్తి కోసమే చేశారు అని అనుకుందాం కాసేపటికి. నాకైతే ఎలాగో తెలియదు, ప్రజలకి ఎప్పటికీ తెలియదు ఏం జరిగిందనేది, ప్రజలకైతే ఎప్పటికీ తెలియదు. మీ కడప ప్రజలు అందరికీ తెలిసేమో, మా ప్రజలకైతే ఎవరికీ తెలియదు. అంటే తెలుసు అంటే మీరు ఏది చెప్తే అది వాళ్ళకి తెలుసని అదే నిజమనా ఏంటో మరి నాకు తెలియదు, అది కూడా మీరే చెప్పాలా.
మరి అంతమంది ప్రజలకు తెలిసినప్పుడు మీరు ఎందుకని, మీరు ముఖ్యమంత్రిగా ఉండి ప్రమాణం చేసి అక్కడ కూర్చుని మరి ఎందుకని అరెస్ట్ చేయలేదు, పట్టుకోలేదు అంటున్నా? అప్పుడు మీకు సునీత గారికి బాగుందని అరెస్ట్ చేయలేదా? అంటే మరి బంధుప్రీతి చూపించారా? అధికారంలో ఉండి బంధుప్రీతి చూపించవచ్చా? ప్రమాణం చేసి బంధుప్రీతి చూపించవచ్చా? ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా? కనీసం మైకుల ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు ఈయన. ఊరందరికీ తెలుసు అంటాడు. ఊరందరికీ తెలిసినప్పుడు మీకు కూడా తెలుసున్నప్పుడు మీరు ఎంక్వైరీ ఎందుకు చేయించలేదు, అరెస్ట్ ఎందుకు చేయలేదు? అది నిజం అబద్ధమే పక్కన పెట్టండి. మీకు అనిపిస్తుంది కదా, మీరు నిజం అనుకున్న నిజంలోనైనా పోనీ కనీసం ఎందుకు అరెస్ట్ చేయించలేదు అసలు? అక్కడ ఆవిడ చెప్తుంది, సునీత గారు చెప్తుంది, నేనే పోస్ట్ మార్టం చేయించాను, లేకపోతే పోస్ట్ మార్టం చేయకుండానే అయిపోయింది, నేనే బలవంత పెట్టి చేయించాను అంటుంది. షర్మిల గారు చెప్తున్నారు. అది నిజం కాబట్టి చెప్పండి. నిజంగానే ఆవిడ భర్త కలిసి మర్డర్ చేయించుంటే కనుక పోస్ట్ మార్టం ఆవిడే చేయించుకుంటుందా బలవంత పెట్టి? సింపుల్గా అడుగుతున్నాను, మాకు తెలియదు కానీ ఇలాంటి విషయాలు ఆలోచిస్తాం కదా, కాస్త చదువుకున్న వాళ్ళం. నేను మూర్ఖుడిని అయితే కాదు కాబట్టి కాస్త ఆలోచిస్తా, ఆలోచించినప్పుడు ఇలాంటివి కూడా ఆలోచిస్తాం కదా. మీరు బాధ్యత గల పదవిలో ఉండి ఒక ఛానల్, మీ ఛానల్ పెట్టుకుని మీ ఛానల్ ఎంత బాధ్యతగా వ్యవహరించాలి మీ పేరు మీద ఉన్నప్పుడు. మరి సాక్షిలు ఎలా హార్ట్ అటాక్ అని చెప్పి ఎలా స్క్రోలింగ్ వేసేసారు, న్యూస్లు వేసేసారు? ఛానల్కి ఎంత బాధ్యత ఉండాలి? అది కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఛానల్కి ఎంత బాధ్యత ఉండాలి? ఎలా వేసేసారు? హార్ట్ అటాక్తో చనిపోయాడని వాళ్ళకి తెలియదంటే మేము నమ్ముతామా? మీ ఛానల్ వాళ్ళకి ఏం జరిగిందో తెలియకుండా ఉంటుందా వాళ్ళకి? అంటే ప్రజలను తప్పుదారి పట్టించడానికి న్యూస్ వేసేసారా? మీకు విలువలు లేవా? మీరు ప్రజలతో ఆడుకుంటారేంటి? మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసేసుకుంటారా? ప్రజలు దాంతో పని లేదు, ఇంకా ఏమైనా ప్రచారం చేసేసుకుంటారు, అయ్యి మీ విలువలు. మరి నిజంగా మీలా హత్య జరిగినప్పుడు ఎందుకని హార్ట్ అటాక్ అని ప్రచారం చేశారు? తెలియకుండా ప్రచారం చేసేస్తారా? మమ్మల్ని నమ్మంటారా? మేము పిచ్చోళ్ళమా ఏమన్నా? అంత తెలియకుండా మీ న్యూస్ ఛానల్లో ప్రచారం చేసేస్తారా? సరైన ఇన్ఫర్మేషన్ లేకుండా ప్రచారం చేసేసారా? అది కూడా ఒక హత్యనే, ఒక చనిపోతే వ్యక్తిని. నిజంగా దాన్ని నమ్మంటారు మమ్మల్ని? అంటే ప్రజలు అంత వెర్రోళ్ళలాగా పిచ్చోళ్ళలాగా కనిపిస్తున్నారా అందరూ కూడా? ఏదో కొంతమంది మీ మాయలో ఉండేటోళ్ళు ఉండొచ్చు, అందరూ ఉండరు కదా. విజయసాయి రెడ్డి అనే వ్యక్తి వచ్చి మైకుల ముందు నుంచి హార్ట్ అటాక్తో చనిపోయాడని ఎలా చెప్తాడు? అతనికి తెలీదా? అంటే అసలు తెలియలేదా ఏంటి? నాకు అర్థం కావట్లా. ఒక బాధ్యత గల నాయకుడి కింద ఉండి మీరు వచ్చి మైకుల ముందు నించుని ప్రజలతో చెప్పేది ఏంటంటే హార్ట్ అటాక్తో చనిపోయాడంటే ఎందుకని దాన్ని మాయ చేయాలనుకున్నారు? కారణం ఏంటంటున్నా. ఇప్పుడు ఏదైనా కానీ జరిగినప్పుడు జరిగిందని చెప్పాలి కదా బాధ్యత గల నిజంగా నాయకుడి స్థానంలో ఉన్న మీరు అంత ఏ నాయకుడు పక్కన పెట్టండి, కనీసం ఆ స్థాయిలో ఉన్నారు కదా, ఆ స్థానంలో ఉన్నారు కదా, మరి ఎందుకని అబద్ధాలు చెప్పారు అప్పుడు?
దేనికంటున్నా? చెప్పకూడదు కదా మరి. నాయకుడి కింద ఉన్నప్పుడు, నిస్వార్థపరమైన నాయకుడి కింద ఉన్నప్పుడు మరి విలువలు ఉండాలి కదా నాయకుడికి. మరి ఎందుకని అప్పుడు నిజం చెప్పలేకపోయారు? దేనికి కారణం? బంధుప్రీతి చూసుకున్నారా లేకపోతే ఏంటి కారణం అంటున్నా? బంధుప్రీతి చూసుకోవచ్చా నాయకుడు? నాయకుడు ఖచ్చితంగా నిస్వార్థపరుడై ఉండాలి, మంచి విలువలు కలిగిన వాడే ఉండాలి అంతమందికి రిప్రజెంట్ చేస్తున్నప్పుడు. ఇప్పుడు రోడ్డుని పోయే నాలాంటి వాడు నాయకుడు అయిపోతే కుదరదు కదా. అన్ని రకాలుగానే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునేవాడు ఉండాలి. వాళ్ళనే నాయకులు అంటారు. ప్రజలకు సేవ చేసేది. ఎవడో నేను వ్యాపారం చేసేసాను, వచ్చేసాను, కోట్లు ఉన్నాయి నాకు, నేను పెద్ద వ్యాపారస్తుని కాబట్టి నేను నాయకుడు అయిపోతాను. జనం ఓట్లు వేస్తే వేస్తూ ఉండొచ్చు, కానీ వాళ్ళ నాయకులు అనరు. నేనైతే ఒప్పుకోను, నాలాంటి వాళ్ళు చాలామంది కూడా ఒప్పుకోరు. నాయకుడికి చాలా విలువలు ఉండాల్సిందే. దేవుడి తర్వాత దేవుడు లాంటి వాడు. దేవుడు వచ్చి అన్నీ చేయలేడు, ప్రజల్లో అందరూ అన్నీ చేయలేరు. సరైన నాయకుడిని ఎన్నుకుంటారు. అందుకనే కాస్త విలువలు ఉన్న నాయకుడిని, అందరినీ సమానంగా చూసేటోడిని, అందరికీ సమానంగా అన్ని వనరులు, ఆర్థికంగా వాళ్ళు సమానంగా ఉండే స్థాయికి తీసుకురావడానికి అన్ని రకాల చర్యలు తీసుకునేటోడిని ఎన్నుకుంటారు. ఆ డబ్బు ఏదో మీ ఇంట్లోది కాదు కదా, అందుకు ఎన్నుకునేది. మీరు ఎంత విలువలతో ఉండాలి? అసలు బంధుప్రీతులు అయ్యి చూసుకుంటారా? మీరు వచ్చి టీవీల ముందు మా చెల్లెలే చంపించేసింది, ఏంటి ఈ డ్రామాలు మాకు? ఏ టైప్ నాయకులు మీరంతా నాకు అర్థం కావట్లా. ఎలా అనుకోవాలి మిమ్మల్ని? ఏ నాయకులు అనుకోవాలి? ఆయన పబ్లిక్గా మైకుల ముందుకు వచ్చి ఎంత చక్కగా అబద్ధాలు చెప్తున్నాడు. అందరికీ తెలుసు అంటున్నాడు, ఊర్లో అందరికీ తెలుసు అంటున్నాడు, కడప మొత్తం తెలుసు అంటున్నాడు. మరి తెలిసినప్పుడు ఎందుకని చర్యలు తీసుకోలేదు? తర్వాత ముఖ్యమంత్రి మీరే కదా, ముఖ్యమంత్రి అయ్యింది ఇతనే, మరి ఎందుకని చర్యలు తీసుకోలేదు అంటున్నా? ప్రమాణం చేసిన తర్వాత కూడా ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఆ స్థాయిలో, ఆ స్థానంలో ఉన్నది ఇతను మీరు కదా. ఆ స్థానంలో ఉండి చర్యలు తీసుకోవాల్సిన ఈయన బయటకు వచ్చి నేను ఇలా దేవుడికి తెలుసు, దేవుడు వచ్చి ఏం చేయడు కదా. అందుకే కదా మీలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చేది, ప్రజల పనులు చేయమని. ఓన్లీ సంక్షేమం ఇచ్చేస్తే అయిపోతుందా? ప్రజలు భిక్షగాలం చేసి వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి పదంలో ముందు మీతో సమానంగా తీసుకురావడానికి ప్రయత్నించాలి కదా. ఆహా లేదు, నేను మాత్రం నా ఆస్తిని పెంచుకుంటాను వేల కోట్లు, మీరు అలాగే ఉండండి పేదోళ్ళగా, ఆ టైప్ మనస్తత్వం మంది. మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏంటి నాకు అర్థం అట్లా. ఇంతకుముందు పెన్షన్ వచ్చేది, ఈయన పబ్లిక్గా పచ్చిగా మైక్ ముందుకు వచ్చి 1000 రూపాయల నుంచి 3000 చేసాను పెన్షన్ అని చెప్తున్నాడు. ముఖ్యమంత్రి అయ్యి పచ్చిగా పబ్లిక్గా అబద్ధాలు చెప్తున్నాడు. ఆయన ప్రమాణం చేసిన ప్రమాణాన్ని తొంగలో తొక్కేసి, ఆ ప్రమాణం చేసిన ప్రమాణం మీద ఎంత విలువ ఉందో చూడండి మన ముఖ్యమంత్రికి.
2000 నుంచి 1000ని పెంచి, ఆ 1000 కూడా 5 సంవత్సరాల్లో లాస్ట్ 2 సంవత్సరాలు మాత్రమే పెంచి, ఇతను వచ్చి నేను 1000 నుంచి 3000 చేస్తానని పచ్చిగా అందరికీ తెలిసిన దాన్ని అబద్ధంగా చెప్పేస్తున్నాడు. ఇతను అందరికీ తెలిసిన నిజాన్ని కూడా అబద్ధం చేసేయాలని ట్రై చేస్తున్న ఒక వ్యక్తి అతని ప్రమాణానికి ఎంత విలువిస్తాడో చూడండి. ఓకే అండి.